బాల్యం నుండి భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలి. ప్రభుత్వ విప్ శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ చిన్నతనం నుండే చదువు పట్ల మక్కువతో మెలగాలని, తద్వారా బాల్యం నుండి మెరుగైన భవిష్యత్తుకు పునాదులు వేసుకోవాలని ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. శుక్రవారం పెంటపాడు మండలం పెంటపాడు గ్రామంలో ఎస్ఐ స్వామి తన నెలవారీ జీతం నుంచి కొంత సొమ్మును కేటాయించి ప్రభుత్వ జూనియర్ కాలేజ్ నందు బాలల దినోత్సవం సందర్భంగా నూతన లైబ్రరీ స్థాపించారు. ఈ రోజు స్థానిక ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ నూతన లైబ్రరీని ప్రారంభోత్సవం చేశారు.
ఈరోజు బాలల దినోత్సవం సందర్భంగా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అంతేకాకుండా ఈరోజు మేము చదివిన కాలేజీ ఇది, డిఆర్ గోయింకా జూనియర్ కళాశాల. వారి కోరిక మేరకు స్వామి మా ఎస్ఐగా చెప్పుకోవడానికి ప్రౌడ్ ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే చాలామంది పోలీస్ స్టేషన్లు అంటే పోలీసులు అంటే భయపడే పరిస్థితి సమాజంలో ఉన్నప్పుడు పిల్లలందరికీ మంచి జరగాలనే ఆలోచనతో తన జీతంలోంచి కొంత డబ్బు తీసుకొచ్చి మీరు కెరియర్ గైడెన్స్ కానీ, అంతేకాకుండా ఈ కాలేజీలోని బుక్స్ అవసరమైతే మనకి చాలామంది పిల్లలు సిలబస్ లేక చదువుకోని పిల్లలు కూడా మరి తాడేపల్లి గ్రంథాలయంలో అయితే షిఫ్ట్లుగా కూడా చదువుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ కూడా చాలామంది నిరుపేదలు చదువుకోవచ్చు. అలాంటి వారి కోసం మరి ఇక్కడ సిలబస్ను కూడా బుక్స్లు అన్నీ అన్నీ కూడా తీసుకురావడం, అంతేకాకుండా గ్రూప్ వన్ గ్రూప్ టూ అన్నీ కూడా ఏదైనా మనకి కెరియర్లో ఏం చేయాలనే ఆలోచన వచ్చే విధంగా ఇప్పటి నుంచే అన్నీ కూడా మనకి ఇక్కడ ఎలా అవైలబిలిటీ తీసుకొచ్చిన మన ఎస్ఐ గారికి, అదేవిధంగా మా డిఎస్పి గారికి, మా సిఐ గారికి ఒక డిపార్ట్మెంట్ని మార్గదర్శకంగా తీసుకో తీసుకోవాలని అనిపించేలాగా ఇవాళ నిజంగా నాకు శాఖ గ్రంథాలయం తాడేపల్లి ప్రోగ్రాం ఉంటే అది గవర్నమెంట్ ప్రోగ్రాము ఈతకోట తాతాజీ గారిని వాళ్ళు చేయమని చెప్పి నేను ఇక్కడ మీ దగ్గరికి వచ్చాను మిమ్మల్ని కలవాలని. ఎందుకంటే ఇక్కడ మీరు కూడా ఉన్నారు, మన పెద్దలకి చెప్ప అవసరం లేదు, మీకు తెలియవలసిన అవసరం ఉంది. ఇవాళ చాలామంది తల్లిదండ్రులు కెరియర్ గైడెన్స్ అనేది ఇంపార్టెంట్. చాలామంది ఇంజనీరింగ్ అయితే మనకు ఉద్యోగం వచ్చేస్తుందని అప్పులు చేసి లక్షలాది రూపాయలు ఫీజులు చెల్లించి ఇంజనీర్లు చదివినప్పుడు అంతా చాలా బ్యాచీలు ఖాళీగా ఉన్నాయి. ఉద్యోగాలు చేసే వాళ్ళందరూ కూడా చాలామంది థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ ఉద్యోగాలు తీసేశారు సాఫ్ట్వేర్లో. ఇలాంటి సమయంలో మనం దేనికి ప్రిపేర్ అవ్వాలి, అసలు మన కెరియర్లో ఏమవ్వాలి, మనకి మన మనకి ఏదంటే ఒక లక్ష్యం కావాలి, ఒక టార్గెట్. ఆ టార్గెట్ లేని చదువును మనం ఎప్పుడు కూడా అలాగే ఉంటాయి. ఏం అవ్వాలి మనం, ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయితే ఉపయోగం లేదు, డిగ్రీలు అన్నీ మానేశారు చాలామంది. కానీ ఏది చదివినా ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కొత్తగా రాబడింది. కాబట్టి ఆ వైపు అడుగులు వేయాలని చాలామంది నిరుపేదలు కూడా నా దగ్గరికి వస్తూ ఉంటారు. సార్ ఎక్కువ ఫీజు అడుగుతున్నారు, కొంచెం చెప్పి తగ్గించనని. ఇంజనీరింగ్ చదివిస్తున్నారు కానీ డిగ్రీలు చదివించడానికి కానీ ఇతర కోర్సులు చదివించడానికి ఎవరు ఆసక్తి చూపించట్లేదు. కాబట్టి ఇవన్నీ మీకు చెప్పాలని నేను వచ్చాను ఇక్కడికి. ఇక్కడ వాళ్ళ కారణం ఏంటంటే ఈ స్టేజ్లో మీకు ఒక బ్రెయిన్లోకి ఒక ఆలోచన రావాలి. చాలా ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీర్ అయిపోతే ఉద్యోగం వచ్చేస్తాను, అది పొరపాటు ఇవాళ. ఎందుకంటే ఇంజనీరింగ్ ఇవాళ సైట్ అంతా కూడా చూస్తే సాఫ్ట్వేర్ అంతా కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలామంది తల్లిదండ్రులు కోటి రూపాయలు అప్పు చేసి ఇవాళ ఇతర దేశాల్లో చదివించే వాళ్ళంతా అప్పు మిగులుతుంది. కానీ కానీ వాళ్ళు ఎలా అప్పు తీర్చాలనేది నాకు మనోవేదగా ఉంది. నిజంగా పిల్లలకి చెప్పాలి అని నేను అనుకున్న టైంలో మా ఎస్ఐ గారు మంచి ప్రోగ్రాం పెట్టారు, మిమ్మల్ని కలిసి అవకాశం. పనిగట్టి రాలేకపోతున్నాం, ఏదో పని ఒత్తిడిలో మర్చిపోతున్నాం. కానీ ఇది పది మందికి తెలియాలి. ఇవాళ పేరెంట్స్ కూడా చెప్తున్నాం, మనకు తెలియకపోతే ఈ కుర్రోడు దేని మీద ఇంట్రెస్ట్ ఉన్నది కెరియర్ గైడెన్స్ చెప్పేవాళ్ళు ఉంటారు కొంతమంది, ఆ సలహా తీసుకోండి. లేకపోతే ఇక్కడ మన చదువుకున్న ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా చెప్తారు అసలు ప్రపంచంలో ఏది నడుస్తూ ఉంది, ఏది ట్రెండ్ నడుస్తూ ఉంది, దాని మీద వెళ్ళాలి మనం.
సార్. ఇచ్చిన పుస్తకాలు అయితే మొత్తం ప్రతి ప్రతి భాగంలో కూడా మా సార్ చాలా మా నాకు ఫుల్ సపోర్ట్ చేశారు సార్. ఇలా సార్ ఎమ్మెల్యేని పిలుద్దామంటే నాతో పాటు వచ్చి సార్ని ఇన్వైట్ చేయడం కూడా జరిగింది సార్. అదేవిధంగా ఈ ఇందులో భాగంగా ఈ పెయింట్ వేయడానికి మధు అని కూడా ఫుల్ సపోర్ట్ చేశాడు సార్. నాకు కొటేషన్స్ ఎలా కావాలంటే అలాగే ఇప్పించాడు సార్. దేశ భాషలో తెలుగు లెస్స అని నాకు ఇంత పెద్ద హెడ్డింగ్ కావాలంటే అలాగే ఇచ్చాడు సార్. తమను కొద్దిగా ఎంత కొద్ది సాల్వ్ కప్పించమని
అతనికి ఎలా కప్పుతాం, ఇంకోటి ఉందిలే, అతనికి ఎలా కప్పుతాం
ఆగు, ఆగు. ఈ మేము ముందు ఎస్ఐఆర్ కపర్
అంటే చాలామంది పోలీసులు అంటే మంచి భావం లేదు సమాజంలో, నీలాంటి వాళ్ళు ఉండాలని నా కోరిక. దా బాబు, దా, ఎలా వచ్చావు ఎలా వచ్చావు ఎలా
సార్.
నువ్వే ఖర్చు పెట్టావు డబ్బులు? ఎంత అయింది నీకు? అలా తిరిగి అటు తిరిగి ఎలా ఎంత అయిందిరా? ఇరవై వేలు అయింది. ఆయన ఎంత ఇచ్చారు?
ఇది ఎవరికండి?
ఎంత ఇచ్చారు?
సిఆర్ లేదర్ మీరు నెక్స్ట్ టైమే
ఎంత ఇచ్చారా?
సార్ సార్ సార్.
చేస్తారని. వేసాను.